పాత లేఅవుట్లను చెరిపివేసి తమ ప్లాట్లలో పాటు ప్రజా అవసరాలకు ఉద్దేశించి పార్కులు, రహదారులను కబ్జా చేసేస్తున్నారని హైడ్రాకు పలువురు ఫిర్యాదు చేశారు. 1980 నుండి 90 దశకాలలో వేసిన లేఅవుట్లు మాయం చేసి భూమిని తమ ఆధీనంలోకి తీసుకున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. పాత లేఅవుట్లలో కబ్జాలపై హైడ్రా నిర్వహించిన ప్రజావాణిలో 49 ఫిర్యాదులు వచ్చాయి. వీటిలో ఎక్కువగా నగర శివార్లలోని లేఅవుట్లకు సంబంధించినవే ఉన్నాయి. భూములకు ధరలు పెరగడంతో గతంలో తమకు అమ్మిన వారే కొన్ని చోట్ల కబ్జాలు చేశారని ఫిర్యాదు చేశారు. పంచాయతీ లేఅవుట్లను వ్యవసాయ భూములుగా మార్చేసి సాగు చేసుకుంటున్నారని ఫిర్యాదులు అందాయి. అక్కడక్కడే అధికారులకు ఫిర్యాదులు అందజేసి ఉద్దేశించి స్థలం కాపాడుతామని కమిషనర్ హామీ ఇవ్వడంతో ఫిర్యాదుదారులు సంతోషం వ్యక్తం చేశారు.
ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. 2024లో మా ప్లాట్లు 283 ప్లాట్లు సుభాన్ రెడ్డి అనే అతను వాళ్ళ మనుమడు అసీస్ రెడ్డి కబ్జా చేసి మా ప్లాట్లన్నీ దున్నివేసి, రాళ్ళన్నీ పీకివేసి, డ్యామేజ్ చేసి, వాటిని చదును చేసి మ్యాంగో మొక్కలు పెట్టి ఫెన్సింగ్ కూడా చేసుకున్నాడు. ఇదేంటి అని అడిగితే మీ ప్లాట్లు దీంట్లో లేవు అని అన్నాడు. అందువల్ల ఇది పెద్ద లేఅవుట్ మాది, 2684 ప్లాట్స్ ఉన్నాయి దీంట్లో. ఇంత పెద్ద లేఅవుట్లో మేము వెళ్ళి ఆయన అడిగినా కూడా మీ ప్లాట్లు లేవని అన్నాడు. అందువల్ల మేము మాకు హైడ్రా కమిషనర్ గారు పబ్లిక్ మంచి సపోర్ట్గా ఉన్నాడని తెలిసి మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఈరోజు సబ్మిట్.
నా పేరు శివప్రసాద్. నేను సిఎస్డబ్ల్యూలో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాను హైదరాబాద్లో. నేను 2022 హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 200 గజాల ప్లాట్ అనేది తీసుకున్నాను. నాకు ఈస్ట్ సైడ్ వచ్చి 33 ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్ వచ్చి 30 ఫీట్ల రోడ్డు ఉంది. దాన్ని ఏంటంటే 300 మాది సర్వే నెంబర్ వచ్చి 310, 12, 14, 16 సర్వే నెంబర్లో నేను 200 గజాలు తీసుకున్నాను. సౌత్ సైడ్ రోడ్డు దాన్ని శేఖర్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని.